ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి అందరికీ కూడా కళాబృందం తెలియజేస్తూ, పుట్టిన వెంటనే బిడ్డకు ముర్రుపాలు తాపియాలి, తద్వారా జీవితానికి కావలసినటువంటి పౌష్టికాలు పోషకాలన్నీ కూడా ఆ ముర్రుపాలలో ఉంటాయి. కొంతమంది అందం పోతుందని, ఆయుష్ తగ్గుదలో మరి గ్లామర్ చూసుకొని పిల్లలకు ముర్రుపాలు పట్టేయకుండా వృధాగా పారవేస్తున్నారు, తర్వాత రోగాల బారిన పడుతున్నారు. కావున గమనించి ఈ ఈ మా కార్యక్రమంపై రాజ్యలక్ష్మి నోట ఒక చక్కటి పాట.
అమ్మ పాలే గదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే గదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం.
జన్మనిచ్చే తల్లి జగతికి మూలం,
జన్మనిచ్చే తల్లి జగతికి మూలం.
ఆదమరసిందంటే అవిటిదౌను సమాజం.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం.
పుట్టిన బిడ్డకు ఆరోగ్యం నిండు నూరెళ్ళు పంచే సౌభాగ్యం,
నూరెళ్ళు పంచే సౌభాగ్యం, నూరెళ్ళు పంచే సౌభాగ్యం.
మొదటి పాలలో గుణం అవి తాగితే రాదు ఏ రోగం,
అది తాగితే రాదు ఏ రోగం, అది తాగితే రాదు ఏ రోగం.
నిండు నూరెళ్ళు చల్లగా ఉండాలన్నా, దుమ్ముతోని పోరాడాలన్నా,
దమ్ముతోని పోరాడాలన్నా, దమ్ముతోని పోరాడాలన్నా,
దుమ్ముతోని పోరాడాలన్నా, కొమ్మరెమ్మలాగా ఎదగాలన్నా,
కొమ్మరెమ్మలాగా ఎదగాలన్నా, కొమ్మరెమ్మలాగా ఎదగాలన్నా.
అంటూ వ్యాధులంటూ కాకుండా సంటి బిడ్డ సల్లంగుండాలన్నా.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం.
చనుబాలనిచ్చే మాతృత్వము సృష్టిలోనే గొప్పది మర్మం,
సృష్టిలోనే గొప్పది మర్మం, సృష్టిలోనే గొప్పది మర్మం.
కన్న తల్లి పాల కర్తవ్యము నెరవేర్చాలి సంకల్పం,
నెరవేర్చాలి సంకల్పం, నెరవేర్చాలి సంకల్పం.
కడుపులో గుడ్డుపై కంటూనే కలలు మోసినావు తల్లి తొమ్మిది నెలలు,
మోసినావు తల్లి తొమ్మిది నెలలు, మోసినావు తల్లి తొమ్మిది నెలలు.
పుట్టిన బిడ్డకు పట్టిన పాలు కాపాడుతుంది నిండు నూరెళ్ళు,
కాపాడుతుంది నిండు నూరేళ్ళు, కాపాడుతుంది నిండు నూరేళ్ళు.
చంటి బిడ్డలకు చనుబాలనిచ్చి కంటికి రెప్పలు కాపాడు తల్లి.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం.
జన్మనిచ్చే తల్లి జగతికి మూలం,
జన్మనిచ్చే తల్లి జగతికి మూలం.
ఆదమరసిందంటే అవిటిదౌను సమాజం.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం, తల్లి పాలకు మించి లేదు ఔషధం.
తల్లి పాలకు మించి లేదు ఔషధం.
మరి.